ఈ రోజుల్లో మానవ సంబంధాలు కానివ్వండి, రిలేషన్షిప్స్ కానివ్వండి, ఒక కమర్షియల్గా మారిపోయాయని చెప్పొచ్చు. అలాంటిది అంటే ఈ సమాజంలో చూసుకుంటే కనుక ఎన్నో విషాదకర సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. అంటే ఆ, పిల్లలు పెద్దవడానికి కానివ్వండి, పిల్లల్ని ప్రేమగా పెంచి పోషించడంలో, చదివించడంలో, అండ్ అలాగే పెద్దయ్యాక వాళ్ళ స్థిరంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానే విషయంలో చూసుకుంటే కనుక తల్లిదండ్రులకు కీలక పాత్ర పోషిస్తారని చెప్పొచ్చు. అలాంటిది ఎంత ఆప్యాయంగా, ఎంత ప్రేమగా చూసుకొని ఆ, చదివించి అంటే పెద్దయ్యాక ఒక జాబ్ లేకపోతే పెళ్లి చేసి ఒక స్థిరంగా ఒక స్టెబిలిటీగా వాళ్ళ లైఫ్ క్రియేట్ చేసిన తర్వాత చాలా మంది పిల్లలు అయితే తమ తల్లిదండ్రులను ఒక మానసిక ఒత్తిడికి కానివ్వండి, ఒక టార్చర్ చేస్తున్నారని చెప్పొచ్చు. అంటే పెద్ద అయ్యే వరకు మంచిగా ఉన్న తర్వాత వాళ్ళ అవసరాలన్నీ తీరిపోయాక వాళ్ళ అంటే ఆ తల్లిదండ్రులను టార్గెట్ చేయడం, లేకపోతే టార్చర్ చేయడము, లేకపోతే ఆ అనాథాశ్రయాలలో వాళ్ళని పంపించడము, వాళ్ళని జాయిన్ చేయడం, ఇలాంటివి ఎన్నో సంఘటనలు అయితే వాళ్ళ చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎన్నో సంఘటనలు ఇప్పుడు చూసుకుంటే కనుక అంటే తల్లిని ఒక నిర్మానుష్యంలో నిర్మానుష్యంలో ప్లేస్ లో కొడుకు వదిలి రావడం కానివ్వండి, లేకపోతే ఆ తల్లిదండ్రులను టార్చర్ చేయడము, ఇంట్లో నుంచి గెంటేయడము, లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో జాయిన్ చేయడం, ఇలాంటివి ఎన్నో సంఘటనలు అయితే ఇప్పుడు సంచలనంగా మారాయని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే ఇప్పుడు చూసుకుంటే కనుక haryana లో ఒక కేసు అయితే ఒక సంచలనంగా మారింది. సో అలాంటిది haryana లో చూసుకుంటే కనుక జగ జగదీష్ చంద్ర ఆర్య అండ్ బగ్లీ ఇద్దరు దంపతులు అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళకి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. అంటే మహేందర్ అనే వీరేందర్ అనే ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో మహేంద్ర అనే కొడుకు ఆరు సంవత్సరాల క్రితమే చనిపోయాడు. కాకపోతే ఇద్దరు దంపతులు కూడా వాళ్ళ కోడల దగ్గర నివసిస్తున్నట్టు సంగతి. మరి ఆ క్రమంలోనే ఆ ఆరు సంవత్సరాల నుంచి కూడా కోడలు తనని సరిగ్గా చూడట్లేదని, అండ్ సరే సరైన ఆహారం పెట్టట్లేదు, సరైన బట్టలు ఇవ్వట్లేదు, సరిగ్గా చూసుకోవట్లేదని కూడా వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో కోడలు కూడా వాళ్ళని ఒక అనాథాశ్రమంలో కూడా జాయిన్ చేసినట్టు తెలుస్తుంది. అలాంటిది కొన్ని రెండు మూడు సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళీ ఆ మరో కొడుకైన వీరేందర్ దగ్గరికి కూడా వాళ్ళు వచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే ఆ అక్కడ తన కొడుకు అంటే వీరేంద్ర అనే కొడుకు కూడా అతన్ని సరిగ్గా చూడకపోవడం, కోడలు మళ్ళీ అదే విధంగా టార్చర్ చేయడము, ఇలాంటివి మళ్ళీ పునరు పునర పునరావృతం అయ్యాయని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే అంటే ఆ వాళ్ళకి సరిగ్గా ఫుడ్ పెట్టకపోవడం కానివ్వండి, మానసిక ఒత్తిడికి గురి చేయడం కానివ్వండి, ఇలాంటివి చేయడం వలన ఆ పేరెంట్స్ చూసుకుంటే కనుక ఇద్దరు ఎవరైతే జగదీష్ చంద్ర ఆర్యాన్ కానివ్వండి, లేకపోతే బగ్లీ అని ఇద్దరు దంపతులు కూడా ఒక సూసైడ్ చేసుకున్నట్టు సంగతి సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అంటే సూసైడ్ చేసుకునే ముందు కూడా వాళ్ళు కంట్రోల్ రూమ్ కి కూడా ఫోన్ చేసినట్టు తెలుస్తుంది. అలాంటిది వాళ్ళు నిద్ర మాత్రలు మింగి సూసైడ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ క్రమంలోనే ఈ సంఘటన చూసుకుంటే కనుక వాళ్ళు నిన్న బాద్రాలోని వాళ్ళ నివాసంలో, శివా కాలనీ నివాసంలో కూడా వాళ్ళు సూసైడ్ చేసుకున్నట్టు సూసైడ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో ఏదైతే సంఘటన జరిగిందో అంటే ఆ సుమారు చాలా ఏజ్డ్ పీపుల్ అని చెప్పొచ్చు. అలాంటిది ఒక ఆరేడు సంవత్సరాల నుంచి ఇలాంటి మానసిక ఒత్తిడికి అయితే గురవుతున్నారు, ఇలా ఇలాంటి టార్చర్లు అయితే చూస్తున్నారు. సో మరి ఈ నేపథ్యంలోనే ఆ కోడలు అండ్ అలాగే కొడుకుకి ఇద్దరిని కూడా ఆ కేసు నమోదు చేయాలని అండ్ అలాగే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలంటూ కూడా వాళ్ళ సూసైడ్ నోట్ లో రాసినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో మనవడు చూసుకుంటే గనక ఐఏఎస్ అని చెప్పొచ్చు. అండ్ కొడుకుకి కూడా సుమారు ముప్పై కోట్ల ఆస్తిని కూడా వీళ్ళిచ్చారు, ఏదైతే వీరేందర్ అనే కొడుకుకి. ఆ మరి అంత అంత ఆస్తి ఉన్నా, అలాంటి అంటే ఒక ఐఏఎస్ మనవడు ఉన్నా కూడా ఇలాంటి పేరెంట్స్ కి, ఇలా ఇలాంటి తల్లిదండ్రులకి ఇలాంటి సమాజంలో ఇలాంటివి తప్పవనే చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో ఏదైతే వాళ్ళు సూసైడ్ చేసుకున్నారో ఆ సంఘటన సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే గనక ఇలాంటివి ఎన్నో సంఘటనలు సమాజంలో చోటు చేసుకుంటున్నాయి. అంటే ఆ తల్లిదండ్రులను టార్చర్ చేయడం, తల్లిదండ్రులని మానసిక ఒత్తిడికి గురి చేయడము, అండ్ పెళ్ళయ్యాక ఆ తల్లిదండ్రుల మాట వినకపోవడము, లేకపోతే ఇంట్లో నుంచి గెంటేయడం, ఇలాంటి ఎన్నో సంఘటనలు అయితే చూసి చూసుకున్నాయి. అలాంటిది మానవత్వం ఎక్కడ పోతుంది అంటే పెంచి సొంతగా ఆ పెంచి పోషించిన తల్లిదండ్రులనే చూడకపోవడము ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా విశ్లేషకులు అయితే ఆరోపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఒక ప్రభుత్వం కూడా కొన్ని ఆంక్షలు అయితే పెట్టిందని చెప్పొచ్చు. అంతకుముందు అంటే ఒకవేళ తల్లిదండ్రులు చూడకపోతే శాలరీ కట్ అంటూ కూడా కొన్ని ఆంక్షలు అయితే పెట్టింది అంతకుముందు. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే గనక తల్లిదండ్రులు ఎంత ప్రేమగా పెంచినా, ఎలాంటి ఆస్తి సంపాదించి పెట్టినా కూడా నిజంగానే తల్లిదండ్రులకు ఇలాంటి శిక్ష, ఇంతకంటే పెద్ద శిక్ష ఏముంటుందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీనికి సంబంధించి అసలు ఇన్సిడెంట్ ఏదైతే haryana లో జరిగిందో ఒకసారి ఇన్సిడెంట్ కి సంబంధించి ఒకసారి విశేషాలు ఏంటో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి కొడుకు దగ్గర ముప్పై కోట్ల ఆస్తి ఉంది, కానీ తల్లిదండ్రులకు ఆహారం పెట్టలేదు. సూసైడ్ నోట్ లో వృద్ధ దంపతులు. అండ్ haryana లో దంపతులు జగదీష్ చంద్ర ఆర్య అండ్ మరియు బగ్లీదేవి ఆత్మహత్య చేసుకున్నారు. తన కుమారుడికి ముప్పై కోట్ల విలువైన ఆస్తి ఉందని, కానీ వారికి రోజుకి రెండు పూటల భోజనం కూడా పెట్టడానికి నిరాకరించారని జగదీష్ చంద్ర ఆర్య తన సూసైడ్ నోట్ లో పేర్కొన్నారు. అండ్ haryana లో మార్చి ఇరవై తొమ్మిదిన రాత్రి వృద్ధ దంపతులు స్వల్ప స్వల్ప మాత్రలు మింగి ఆత్మహత్య చేసుకున్నారు. సో కుటుంబ సభ్యులు తమపై దారుణానికి పాల్పడుతున్నారని ఆరోపిస్తూ సూసైడ్ నోట్ రాశాడు. తమ కొడుకు కొడుకుకు ముప్పై కోట్ల ఆస్తి ఉందని, కానీ తమకు ఆహారం ఇవ్వడానికి నిరాకరించారని ఆ దంపతులు తెలిపారు. సో ఆ చార్జ్ దాద్రిలో భాద్రాలో శివ కాలనీలో వారి ఇంట్లో జగదీష్ చంద్ర ఆర్య అండ్ మరియు బగిలీదేవి చనిపోయి కనిపించారు. సో విషం తాగే ముందు కంట్రోల్ రూమ్ కు ఫోన్ చేసే చేసిన వృద్ధ దంపతులే పోలీసులకు సమాచారం అందించారు. సో జగదీష్ చంద్ర ఆర్య తన సూసైడ్ నోట్ లో తన కొడుకు ముప్పై కోట్ల విలువైన ఆస్తిని కలిగి ఉన్నాడని, వారికి రెండు పూటల భోజనం కూడా పెట్టడానికి నిరాకరించారని రాశారు. సో ఆత్మహత్య లేఖలో ఆర్య దంపతులు తమ మరో కుమారుడు మహేందర్ తో కలిసి ఆ భద్రాలో నివసించేవారని, అండ్ కానీ అతను ఆరు సంవత్సరాల క్రితం మరణించడంతో వారు తమ కోడలు నీలంతో కలిసి నివసించడం ప్రారంభించారని, తర్వాత ఆమె వారిని బయటకు పంపించేసి రెండేళ్ల పాటు వృద్ధాశ్రమంలో ఉంచాల్సి వచ్చిందని ఆరోపించారు. ఆ దంపతులకు చివరికి తమ కొడుకుతో కలిసి ఉండడానికి తిరిగి వచ్చినప్పుడు కొడుకుకు ఆ ముప్పై కోట్ల విలువైన ఆస్తి ఉందని వారు చెప్తున్నారు. సో ఆ వృద్ధ దంపతులకు పాత పాత ఆహారం ఇచ్చారు. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక ఏదైతే బాద్రాలో జరిగిందో ఆ ఇన్సిడెంట్, ఏవైతే ఇద్దరు అంటే జగదీష్ చంద్ర ఆర్య అండ్ బగ్లీ అనే దంపతులు ఏదైతే ఫేస్ చేశారో, అంటే ఇద్దరు కోడళ్ళకు సంబంధించి వాళ్ళు టార్చర్ పెట్టడము, అలాగే ఆరేళ్ల పాటు నుంచి కూడా వాళ్ళు ఈ మానసిక ఒత్తిడికైతే గురవుతున్నారు. కాకపోతే వాళ్ళ కొడుకు మరణించడంతో వాడు కోడల దగ్గర ఉంటున్నారు. కాకపోతే కోడలు కూడా వాళ్ళని ఓల్డేజ్ హోమ్ కి బయటికి గెంటేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే అంటే ముప్పై కోట్ల విలువైన ఆస్తి ఉన్న తన కొడుకుకి అంత ఆస్తి ఇచ్చినా కూడా ఆ తమ కోడలు సరిగ్గా చూడట్లేదు, సరైన అంటే రెండు పూటలు భోజనం పెట్టడానికి కూడా వాళ్ళు ఆ వెనకాడుతున్నారు, సరిగ్గా భోజనం పెట్టట్లేదు అంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో అంటే మహేంద్ర అనే కొడుకు చనిపోయిన తన కోడల దగ్గర నివాసం అయితే ఉంటున్నారు. కాకపోతే ఇలాంటివి చేయడం వలన ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక తమ సొంత కుటుంబం చేసిన దారుణాలకు విసిగిపోయి జగదీష్ చంద్ర ఆర్య అండ్ బగ్లీదేవి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ దంపతుల మరణానికి ఆర్య తన కొడుకు వీరేందర్, ఇద్దరు కోడలు కారణమని పేర్కొన్నారు. సో తన పేరు మీద ఒక ఆస్తిని వదిలి వెళ్లాలని, దాని బాధలో ఉన్న ఆర్య సమాజ్కు ఇవ్వాలని, ఈ దారుణానికి కారణమైన కుటుంబ సభ్యులను శిక్షించాలని ఆర్య సూసైడ్ నోట్ లో పేర్కొన్నారు. సో తన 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 తల్లిదండ్రులు అనారోగ్యం కారణంగా ఇబ్బంది పడుతున్నారని, అందుకే వారు తీవ్రమైన చర్య తీసుకున్నారని వీరేందర్ పేర్కొన్నాడు. అయితే పోలీసులకు కేసు నమోదు చేసి సూసైడ్ నోట్ లో పేర్కొన్న వారందరినీ విచారిస్తున్నారు. సో మరి అలాంటిది ఎంతో మానసిక ఒత్తిడికి గురవుతున్న ఇద్దరు దంపతులు కూడా ఫైనల్ గా నిన్న వాళ్ళ ఇంట్లో కూడా అంటే నిద్ర మాత్రలు మింగి సూసైడ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి సొంత కుటుంబ సభ్యులే వాళ్ళకి ఆహారం పెట్టకపోవడం, సొంత కుటుంబ సభ్యులే వాళ్ళని మానసిక ఒత్తిడికి గురి చేయడం దానికి కారణం అంటూ చెప్తున్నారు. అండ్ అలాగే ఎవరైతే వీరేందర్ అనే కొడుకున్నాడో అతన్ని అండ్ వాళ్ళ కోడలి మీద కేసు నమోదు చేయాలి, యాక్షన్ తీసుకోవాలంటూ కూడా వాళ్ళ సూసైడ్ నోట్ లో రాసినట్టు తెలుస్తుంది. అండ్ ఏదైతే ఆస్తి ఉందో, ముప్పై కోట్ల ఆస్తి ఏదైతే ఉందో, ఆస్తి ఉన్నా కూడా తమని సరిగ్గా చూడట్లేదు కాబట్టి ఆ ఆస్తిని కూడా ఆర్య సమాజ్కు ఇచ్చేయాలంటూ కూడా సూసైడ్ నోట్ లో పేర్కొన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక ఇలాంటి ఎన్నో సంఘటనలు ఈరోజు మానవ సంబంధాలని ఇలాంటివి చూసిన తర్వాత మనసు కలిచివేస్తుందని చెప్పొచ్చు. అంటే ఆ ఎన్నో అంటే ఒక మంచి స్టెబిలిటీ క్రియేట్ చేసిన తర్వాత, ఎంతో మంచిగా చూసిన తర్వాత, పిల్లల్ని ఒక పెళ్లి చేసిన తర్వాతనో లేకపోతే జాబ్ స్థిరత్వం వచ్చిన తర్వాత తల్లిదండ్రులను ఇలా పట్టించుకోకపోవడం, లేకపోతే తల్లిదండ్రులను ఇలా మానసిక ఒత్తిడికి గురి చేయడము ఎంతవరకు కరెక్ట్ అంటే అంటున్నారు. అండ్ అలాగే ఆ మన సొంత తల్లిదండ్రులను మనమే కాపాడకపోతే అసలు ఇలాంటి సమాజంలో మన బ్రతుకు ఎందుకంటూ కూడా ఆ చెప్పచ్చు. మరి ఈ నేపథ్యంలో అందరూ కూడా ఆలోచించి అంటే ఆ తమ తల్లిదండ్రులను కాపాడుకోవాలి, అంటే వాళ్ళు తల్లిదండ్రులు ఉంటేనే మనం ఉన్నాము, అలాంటిది ఈ సమాజంలో వాళ్ళు లేనిదే మనం ఎక్కడి నుంచి వచ్చామని కూడా చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఇలాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ ఒక మానవత్వంతో ఆలోచించి తమ తల్లిదండ్రులను కాపాడుకోవాలని ఆశిద్దాం.